Hi friends, welcome to my channel Sowmya's diary. So ఈ రోజు వీడియోలో మనము gobe fried rice, అది కూడా క్రిస్పీగా ఉండే gobe fried rice ఎలా చేసుకోవాలో చూద్దాము. సో తినేటప్పుడు మనకి గోబీ అనేది చాలా క్రిస్పీగా ఉంటుంది, చాలా tasty గా ఉంటుంది. సో నేను చేసినట్లుగా ఇలా చేసి చూడండి, చాలా tasty గా ఉంటుంది. సో దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి ఒక హాఫ్ కప్పు మైదా, వన్ ఫోర్త్ కప్పు కార్న్ఫ్లోర్, ఒక వన్ స్పూన్ ఉప్పు, ఒక స్పూను కారం, అలానే ఒక స్పూన్ వచ్చేసి గరం మసాలా, ఒక స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ చక్కగా కలిసిపోవాలి. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా కలిసిపోయేంత వరకు దీన్ని కలుపుకోవాలి. మీరు కావాలంటే దీంట్లో కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు కలర్ కోసము. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ అనేది వేసుకుని చక్కగా పిండిని కలుపుకోవాలి. మనకి మరీ పిండి అనేది గట్టిగా ఉండకూడదు, అలా అలా అని చెప్పి మరీ లూజ్గా కూడా ఉండకూడదు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మనకి రిబ్బన్ కన్సిస్టెన్సీలో పిండి అనేది రావాలి. ఇక్కడ నేను ఆల్రెడీ గోబీని వాటర్లో అయితే బాయిల్ చేసుకున్నాను. కొంచెం ఉప్పు పసుపు వేసుకుని చక్కగా బాయిల్ చేసుకుని ఇప్పుడు వీటిని చక్కగా కలిపేసుకోవాలి. మనకి ప్రతి ఒక్క ముక్కకి చక్కగా కోటింగ్ అయ్యేలాగా చూస్తున్నారు కదా, ఇలా చక్కగా కోటింగ్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని బాండీలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకుని బాగా వేడవ్వాలి. వన్స్ ఆ ఆయిల్ వేడైనాక ఇలా మనం వన్ బై వన్ గోబీని అయితే వేసేసుకుని సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని క్రిస్పీగా వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. సో మీరు కావాలని ఫుడ్ కలర్ వేసుకుంటే మీకు అది రెడ్ కలర్లోకి వస్తుంది. సో నేనేం ఫుడ్ కలర్ వేయలేదు కాబట్టి సో ఈ కలర్లోకి అయితే వచ్చినాయి. సో ఇక్కడైతే ఇవి చక్కగా ఫ్రై అయిపోయినాయి. వీటిని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక బాండీలో five to six spoons oil వేసుకుని ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయ వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. వన్స్ ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న బీన్స్, క్యారెట్, క్యాప్సికమ్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేస్తే కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫ్రైడ్ రైస్కి అయితే ఖచ్చితంగా వేసుకోండి. ఇవి కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి చక్కగా కలిపేసుకుందాము. ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి వెజిటేబుల్స్ అనేవి చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు దీంట్లో ఒక టూ స్పూన్స్ షెజ్వాన్ సాస్, ఒక స్పూన్ వచ్చేసి red chilli sauce, two spoons వచ్చి సోయా సాస్, ఒక స్పూను కారము వేసుకుని కలుపుకోవాలి. మీరంటే స్పైసీని బట్టి వేసుకోండి, పిల్లలు తినాలి కాబట్టి నేను కొంచెం స్పైసీనెస్ అనేది తగ్గించాను. ఇవన్నీ చక్కగా మిక్స్ అయిపోయి మనకు ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా ఫ్రై చేసుకున్న గోబీ ఉంది కదా, ఈ గోబీని కూడా వేసేసుకుని ఈ మసాలాలన్నీ చక్కగా కలిసి కలుపు అంటే దానికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా మీరు ఇలా కూడా చేసుకుని తినొచ్చు. ఇట్లానే మనం ఇలా చేసుకుని కొంచెం కొత్తిమీర వేసేసుకుని దింపుకుని కూడా తినేయొచ్చు, టేస్ట్ బాగుండిద్ది.
ఇప్పుడైతే దీంట్లోకి నేనైతే బాయిల్ చేసుకున్న రైస్ వేసుకుంటున్నాను. నార్మల్ రైసే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా వేసుకొని చేయొచ్చు. కానీ బయటైతే మనకి నార్మల్ రైస్‌తో చేస్తారు. సో, చాలా బావుంటుంది టేస్ట్ అనేది. సో, ఇక్కడ నాకు గిన్నె అనేది కొంచెం చిన్నదయిపోయిందనమాట. సో, నిదానంగా కలుపుకుంటున్నాను. మీరు కావాలంటే కొంచెం పెద్ద దాంట్లో చేసుకోండి. హై ఫ్లేమ్‌లో పెట్టుకొని వీటిని చక్కగా టోస్ట్ చేసుకుంటే టేస్ట్ అనేది బావుండిద్ది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేసుకుంటే అంతేనండి. మన tasty gobi crispy gobi fried rice అయితే రెడీ అయిపోయింది. చాలా tasty గా ఉంటది. దీంతో పాటు ఆనియన్స్ అలానే గోబీని కూడా వేసుకొని తింటే చాలా అంటే చాలా tasty గా ఉంటది. సో, పిల్లలైతే చక్కగా ఎంజాయ్ చేస్తా తింటారనమాట. అంత tasty గా ఉంటది. సో, మీరు కూడా తప్పకుండా ఈ recipe ని అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. సో, వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే కామెంట్ చేసి చెప్పండి. సో, ఇంకా ఎవరైనా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.